Government support to enhance the elegance of this B P L people.
పేదరిక నిర్మూలన ఇది కేవలం ఒక లక్ష్యం కాదు, మన రాష్ట్ర భవిష్యత్తును మార్చే మహా సంకల్పం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి, స్ఫూర్తిదాయక నాయకత్వంలో ప్రతి కుటుంబం బలోపేతం కావాలని, ప్రతి వ్యక్తి స్వయం సమృద్ధితో జీవించాలనే సంకల్పంతో andrapradesh ప్రభుత్వం అహర్నిశలు కృషి చేస్తోంది. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, స్త్రీ శక్తి, దీపం టూ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలతో ప్రజల జీవితాల్లో వెలుగులు నింపుతూ పేదరిక నిర్మూలన దిశగా ప్రభుత్వం దృఢంగా ముందుకు సాగుతోంది. అయితే ప్రభుత్వం ఒక్కటే కృషి చేస్తే సరిపోదు. ప్రతి పౌరుడు, ప్రతి సంస్థ, ప్రతి మనసు కలిసి వస్తేనే పేదరికం శాశ్వతంగా తుడిచిపెట్టబడుతుంది. ఈ విశ్వాసంతోనే ఆరంభమైంది zero poverty mission P four.
పేదవాళ్ళని ధనికులు చేయడమే నా లక్ష్యంగా పనిచేస్తా. ఎందుకు కారో చూస్తా. ప్రతి ఒక్క పేదవాడిని ధనికుడు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా. ఇది చేసి చూపిస్తా.
P four అంటే పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్. ప్రజలు, ప్రైవేట్ రంగం మరియు ప్రభుత్వం కలిసి పనిచేస్తే పేదరిక నిర్మూలన శాశ్వతంగా సాధ్యమవుతుంది. పిలుపునిచ్చిన క్షణం నుంచే రాష్ట్రం నలుమూలల నుండి అద్భుతమైన స్పందన వెల్లువెత్తింది. రెండు లక్షల మార్గదర్శులు తమ అనుభవం, జ్ఞానం, సంపద పంచివ్వడానికి ముందుకు వచ్చారు. పదిహేను లక్షల బంగారు కుటుంబాలు కొత్త ఆశతో కొత్త మార్గంలో అడుగులు వేస్తున్నాయి. ఈ మార్గదర్శులు బంగారు కుటుంబాలకు విద్య, నైపుణ్యాలు, ఉపాధి, ఆరోగ్య సంరక్షణ, వ్యాపార అవకాశాలు, ఆర్థిక సహాయం వంటి అన్ని రంగాల్లో తోడ్పాటు అందిస్తారు. ఈ అనుసంధానం ఒక కొత్త జీవన ప్రయాణానికి నాంది పలుకుతుంది. ఎన్ఆర్ఐలు, పారిశ్రామికవేత్తలు, దాతలు ఒక కుటుంబాన్ని, ఒక గ్రామాన్ని, ఒక మండలాన్ని దత్తత తీసుకోవచ్చు లేదా అవసరంలో ఉన్న కుటుంబాలకు ఆర్థిక సహాయం చేయవచ్చు. అది కేవలం సహాయం మాత్రమే కాదు, ఒక కొత్త జీవితానికి నాంది. ఒక చేయూత అందిస్తే ఒక జీవితమే మారిపోతుంది. ఒక కుటుంబానికి అండగా నిలిస్తే ఆ మార్పు ఒక గ్రామానికి పాకుతుంది. ఒక గ్రామం మారితే మన రాష్ట్ర భవిష్యత్తే మారుతుంది. మన జన్మభూమి మనకు ఇచ్చిన విద్య, అవకాశాలు, గుర్తింపుకు ప్రతిఫలంగా ఇప్పుడు మన వంతు వచ్చింది. ముందడుగు వెయ్యండి, మార్గదర్శిగా మారండి, స్వర్ణాంధ్ర భవిష్యత్తు నిర్మాణంలో భాగమవ్వండి. W W W dot zero poverty P four dot A P.